Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర సినిమా నుంచి సాంగ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. మ్యూజిక్ ప్లాట్ఫామ్స్లలో, యూట్యూబ్స్లలో దిమ్మ తిరిగే రెస్పాన్స్ రాబట్టుకుంటున్నాయి. అంతేకాదు దేవర ట్రైలర్ ఎప్పుడు వస్తుందా అంటూ అందరినీ ఎదురు చూసేలా చేస్తున్నాయి. అయితే ఈ ఎదురు చూపుల మధ్య దేవర నుంచి ట్రైలర్ అప్డేట్ బయటికి వచ్చింది. The most awaited Devara trailer September 10న వస్తుందంటూ ఏకంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నుంచి తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ పోస్ట్ పోస్ట్ అయింది. అది కాస్త ఇప్పుడు తారక్ ఫ్యాన్స్కు కిక్కిస్తోంది. బాలయ్య ఇప్పుడు లెజెండరీ స్టార్. tollywood లోనే కాదు సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ the తోప్ స్టార్. అలాంటి స్టార్ వారసుడిగా సిల్వర్ స్క్రీన్ పైకి ఎంట్రీ ఇస్తున్న మోక్షు ఎలా ఉండాలి? స్లిమ్గా, హ్యాండ్సమ్గా, పాష్గా చూస్తే దిమ్మ తిరిగే రేంజ్లో ఉండాలి కదా. అయితే అలా కనిపించడానికే బాలయ్య కొడుకు మోక్షజ్ఞ చాలా కష్టపడ్డారట. హీరో కటౌట్లోకి రావడానికి దాదాపు 18 కేజీల బరువు తగ్గాడట. పర్ఫెక్ట్ ప్లాన్తో మంచి ట్రైనర్స్తో వర్కౌట్ చేసి తన డెబ్యూ మూవీ కోసం మేక్ ఓవర్ అయ్యారట ఈ జూనియర్ నటసింహం. ఓ సినిమా ఫట్ అయితే చాలు, ఆ సినిమాను డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఇంకాస్త అలర్ట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి కాస్త టైం తీసుకొని అయినా తన నెక్స్ట్ ప్రాజెక్ట్ స్క్రిప్ట్ను ఫైన్ ట్యూన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇప్పుడు మిస్టర్ బచ్చన్ సినిమాతో కాస్త డీలా పడిన డైరెక్టర్ హరీష్ శంకర్ పరిస్థితి కూడా కాస్త అటు ఇటుగా ఇలానే ఉందనే కామెంట్ ఇండస్ట్రీలో ఉంది. పవన్తో హరీష్ శంకర్ తీస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ స్క్రిప్ట్పై మరోసారి ఈ స్టార్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాడనే టాక్ ఇప్పుడు ఫిలిం సిటీలో వినిపిస్తోంది. దేవర మూవీ రిలీజ్కు ముందే రికార్డులు క్రియేట్ చేస్తోంది. హాలీవుడ్ గడ్డపై అమెరికాలో అయితే ఏకంగా ఓ నయా హిస్టరీ క్రియేట్ చేసింది. సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ దేవర మూవీ రిలీజ్కి రెడీ అవుతున్న వేళ అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్లో అత్యంత వేగంగా 15,000 టికెట్స్ అమ్ముడుపోయిన తొలి ఇండియన్ సినిమాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమా రికార్డుకెక్కింది. సింగం సినిమాలకు కేర్ ఆఫ్ సూర్య, బాహుబలి, సలార్ లాంటి లార్జర్ దెన్ లైఫ్ యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ prabhas. ఇప్పుడు ఈ ఇద్దరు స్టార్లు కలిసి అజయ్ దేవ్గన్ సింగం రిటర్న్ సినిమాలో క్యామియో ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. సూర్య సింగం సినిమాలను అజయ్ దేవగన్తో బాలీవుడ్లో రీమేక్ చేసే డైరెక్టర్ రోహిత్ శెట్టి ఓ క్రేజీ డెసిషన్ తీసుకున్నారట. అజయ్ దేవగన్తో తాను చేయబోయే సింగం రిటర్న్ సినిమాలో రియల్ సింగం సూర్యను, పాన్ ఇండియన్ రెబల్ స్టార్ prabhas ను గెస్ట్ రోల్లో నటింపచేయాలని చూస్తున్నారట. ఇప్పటికే వీరితో మాట్లాడి ఓకే కూడా చేయించుకున్నారని బాలీవుడ్లో టాక్. రాతలకు ఫిల్టర్సే లేవన్నట్టు అనుకున్నది అనుకున్నట్టు సోషల్ మీడియాలో ఎక్స్ప్రెస్ చేసే కొంతమంది నెటిజన్స్ లావణ్య, రాజ్ తరుణ్ నయా వీడియోపై కూడా సెటైరికల్గా రియాక్ట్ అవుతున్నారు. ఇంకెన్నాళ్ళు ఈ చిల్లర పంచాయతీ అంటూ మండిపడుతున్నారు. ఇక రాజ్ తరుణ్ను నిందితుడిగా నార్సింగ్ పోలీసులు తమ ఛార్జ్ షీట్లో కోర్టు చేసిన వేళ లావణ్య ఓ షాకింగ్ వీడియో బయటపెట్టింది. ఆ వీడియోలో మాల్వి, రాజ్ తరుణ్ ముంబైలోని మాల్వి ఫ్లాట్లోనే కలిసి ఉండడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.
విలన్ గా tollywood ఫిలిం ఇండస్ట్రీలో సక్సెస్ కొట్టి ఆ తర్వాత హీరోగా మారిన గోపీచంద్ మళ్ళీ విలన్ గా తెరపైకి వచ్చేందుకు రెడీ అవుతున్నారట. బాలయ్య అఖండ 2 సినిమాలో బాలయ్యను ఢీకొట్టే పవర్ఫుల్ విలన్ గా చేయబోతున్నారట. ఇప్పటికే బోయపాటి ఈ దిశగా ప్రయత్నాలు చేయగా గోపీచంద్ కూడా ఆల్మోస్ట్ ఓకే చెప్పినట్టుగా tollywood లో టాక్. బాలీవుడ్ కండల వీరుడిగా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న సల్మాన్ ఖాన్ రీసెంట్గా ఓ వీడియోతో వైరల్ అయ్యారు. ఓ ఈవెంట్లో కూర్చున్న సోఫా నుంచి లేవలేక ఇబ్బంది పడి మరీ తన ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా చేశాడు. దాంతోపాటే ఎన్నో రూమర్స్కు కారణమయ్యాడు. అయితే తనపై వైరల్ అవుతున్న అన్ని రూమర్స్కు చెక్ పెట్టేలా తనకేం జరిగిందో ఓ ఈవెంట్లో చెప్పారు సల్మాన్ ఖాన్. రీసెంట్గా ఓ ఈవెంట్కు వెళ్ళిన ఈ స్టార్ పైకి అభిమానులు దూసుకురావడంతో తన రెండు పక్కటెముకలు విరిగాయని ఎవరూ దగ్గరకు రాకండంటూ క్లారిటీ ఇచ్చారు. ఇక మురుగదాస్ డైరెక్షన్లో సల్మాన్ చేస్తున్న సికందర్ సినిమా షూటింగ్లో సల్మాన్ ప్రమాదానికి గురైనట్టు తెలుస్తోంది. కర్ణాటకలోని రేణుకా స్వామి హత్య కేసుపై పోలీసులు ఫైల్ చేసిన ఛార్జ్ షీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రేణుకాస్వామి మర్డర్ ఎలా జరిగిందనే విషయాలతో పాటే రేణుకాస్వామి పవిత్ర గౌడ్కు ఏం మెసేజ్లు పంపాడని కూడా ఈ ఛార్జ్ షీట్ కారణంగా బయటికి వచ్చింది. ఇక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాలో మరో పేరుతో చలామణి అవుతున్న రేణుకాస్వామి తన ప్రైవేట్ పార్ట్స్ ఫోటో తీసి హీరోయిన్ పవిత్ర గౌడ్కు పంపించాడట. అంతేకాదు, నీ రేట్ ఎంత, నిన్ను ఉంచుకుంటా, నీ ఒడిలో నిద్రపోతా అంటూ అసభ్యంగా మెసేజ్ చేశాడట. ఇక ఆ మెసేజ్లు చూసి సీరియస్ అయిన పవిత్ర గౌడ తన బాయ్ ఫ్రెండ్ హీరో దర్శన్కు చూపించడంతో అది కాస్త రేణుకాస్వామి దారుణ హత్య వరకు దారితీసింది. చెప్పినట్టే వినాయక చవితి సందర్భంగా అటు యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర నుంచి, ఇటు mega power star Ram Charan Game Changer నుంచి నయా పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి. అవి ఇద్దరి ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ను ఖుషి అయ్యేలా చేశాయి. కానీ రెండు పోస్టర్స్లలో కొట్టొచ్చినట్టు కనిపించని ఓ తేడా ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ను కాస్త ఇబ్బంది పెడుతోంది. దేవర టీం చెప్పినట్టు రిలీజ్ డేట్ ను గేమ్ చేంజర్ పోస్టర్ తోనే అనౌన్స్ చేస్తే బాగుండేదనే కామెంట్ చరణ్ ఫ్యాన్స్ నుంచి సోషల్ మీడియాలో వస్తుంది. ఎందుకింత డిలే చరణ్ అన్న అంటూ ఫ్యాన్స్ నుంచి చరణ్ కు రిక్వెస్ట్ మెసేజ్ వెళ్తోంది.